అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం yandamuri veerendranarh గారు రచించిన ప్రియురాలు పిలిచే అనే నవలలోని నాలుగవ అధ్యాయంలో చివరి భాగంలోకి వచ్చేసామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా నవలలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. వంద సంవత్సరాల చెట్టు లేదు, అది దూరంగా కొండల మీద లేదు. సైప్రస్ చెట్ల తెల్లటి పాలని అస్తమిస్తున్న సూర్యుడి ఎర్రటి ఆకాశపు వర్ణంలోకి మార్చటం కోసం, ఆకాశమంత కేన్వాస్ని అంతులేనంత రంగులో నింపటం కోసం మొదటి వేలిని సూదితో గుచ్చుకుని, అది చాలక అరచేతిని చీల్చుకుని, అక్కడ కూడా రక్తం గడ్డకట్టి ఏం చెయ్యాలో తోచక మరొక వైపు టైం అయిపోతుందేమో అన్న ఆత్రంతో నాళాల్లోంచి మిగులు రక్తాన్ని పిండటం కోసం తెగిన చేతిని రెండో చేత్తో ఒత్తుతూ ఆ బాధని పెదాల మధ్య బిగబట్టి ఆ తొందర్లో కంగార్లో వెనుక నుంచి అలికిడి వినిపించి బెదిరి అటు చూసి అక్కడ కార్తికేయని చూసి చేతిని వెనుక దాచేసుకుని ఆమె ఏమీ లేదన్నట్టు నవ్వినప్పుడు అసలే ఆనదు చూపు, ఆపై కన్నీరొకటి అన్న శబరి భావోద్వేగమో, గుహుడి నుదుటి స్వేదబిందువో, ఉడత వెన్నుగీతల మధ్య కృతజ్ఞతో కదిలి కన్నీటి చుక్కై జారింది. హృదయానికి కన్నులుంటే ఆ దుఃఖం అగోచరం, హృదయానికి చేతులుంటే ఆ ఆలింగనం అలౌకికం. ఒకటి దుఃఖం, ఒకటి ఆనందం. ఆ రెండూ కలిసిన స్థితిలో ఆమె తలమీద చెయ్యి వేసి కన్నులు మూసుకున్నాడు. కదిలే వేళ్లు కృతజ్ఞత చూపుతుంటే కదిలే కాలం కూడా ఆగిపోయింది. అతడు ఇంకొక్క గీత కూడా గీయనని, బహుమతి వస్తే వస్తుంది లేకపోతే లేదని కేన్వాసు మిగతా సామాగ్రి తీసుకుని వచ్చేస్తుంటే అడిగింది, ఎందుకు మిత్రాజీ మీకంత పంతం? నాకిది ఏమీ బావోలేదు అనుజ్ఞ. నాకు బావుంది. ఇంటర్వ్యూలకి ఇంతకన్నా గొప్ప సినిమాటిక్ సీక్వెన్స్ మరొకటి ఉండదు. మా రాజేష్కి తెలిస్తే మాత్రం తిడతాడు, నా కోసం చిందించవలసిన రక్తాన్ని మీ మిత్రాజీ కోసం ధారపోస్తావా అని. ఆ మాటలకి కార్తికేయ నవ్వి, మీ రాజేష్ చాలా అదృష్టవంతుడు అన్నాడు. అమ్మయ్యా, మీ మొహంలోకి కాస్త ప్రసన్నత వచ్చింది. ఇప్పుడు చెప్పండి, మా రాజేష్ ఎందుకు అదృష్టవంతుడు? ప్రతి రెండు నిమిషాలకి భార్య చేత తలుచుకోబడుతున్నాడు కాబట్టి. మరి ఈ ప్రపంచంలో దురదృష్టవంతుడెవరు? అదే చెప్పండి. అతడు సాలోచనగా అన్నాడు. భార్యకి గౌరవం ఇవ్వలేనివాడు, అమితమైన ఆనందంలోనూ అంతులేని దుఃఖంలోనూ భార్యని తలుచుకోలేనివాడు, పనిలోనూ వ్యసనంలోనూ పడి భార్యని నిర్లక్ష్యం చేసేవాడు ఈ ప్రపంచంలోకెల్లా దురదృష్టవంతుడు. రాష్ట్ర గవర్నర్ మాట్లాడుతున్నాడు. హాల్ ముప్పాతిక భాగం నిండి ఉంది. నిశ్శబ్దం నటిస్తూ వింటున్నారు ప్రేక్షకులు. మనుష్యుల ప్రవర్తన మీద కళ ప్రభావం అనే అంశం మీద మొదలుపెట్టి ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం చౌకబియ్యం పథకాన్ని ఎలా అమలు చేస్తున్నది వివరిస్తున్నాడు.
అధికార పార్టీ ప్రాపకం ద్వారా పదవిలోకి వచ్చిన గవర్నర్. కార్తికేయ మిగతా చాలామంది ఆర్టిస్టులు హాల్లోకి దూరంగా చెట్ల క్రింద నిలబడి మాట్లాడుకుంటున్నారు. నిజమైన కళాకారులకి రాజకీయాలు, ఉపన్యాసాలు, సభలు పెద్దగా ఉత్సాహాన్ని కలిగించవు. వాళ్లకి స్ఫూర్తి కలిగించేవి అయితే తప్ప ప్రేక్షకుడిగా ఇమడలేడు. తోటి కళాకారులని కలుసుకోవటం కోసమే ఇంత దూరం వచ్చాడు కార్తికేయ. ఆ ఉత్సాహం మాటల్లో వర్ణించలేనిది. పది మంది ఆర్టిస్టులు కలిస్తే ఆ ప్రదేశం చిన్నపిల్లల క్రష్లాగా ఉంది. వాళ్ల ప్రపంచం బయట వాళ్ళకి అర్థం కాదు. మిమ్మల్ని హోటల్ రూంలోంచి బయటికి పంపించినందుకు మేం చాలా బాధపడ్డాం. మీరు గొప్ప ఆర్టిస్టులు, మీ బొమ్మను చూసి మాకు మతిపోయింది అన్నాడు గోవింద్. కార్తికేయ నవ్వి ఊరుకున్నాడు. పాపం అనూజ్ఞ పందెం ఓడిపోయింది. కార్తికేయ ఆశ్చర్యంగా పందెం ఏంటి అన్నాడు. మిమ్మల్ని రూమ్ ఖాళీ చేయిస్తే తనేం అడిగితే అది మేమివ్వాలని పందెం కట్టింది. పందెం నెగ్గి మా జేబులు ఖాళీ చేయించింది. కాని తరువాత ఓడిపోయిందిగా. ఇప్పుడు మా వాళ్ల మంచి కసిమీద ఉన్నారు. తనని చాలా ఇబ్బంది పెట్టేసి తను చేయలేనిది అడిగి తీరాలని నిశ్చయించుకున్నారు. ఏమిటది? వాళ్ల సంభాషణ హిందీలో జరుగుతోంది. గోవింద్ ఏదో చెప్పబోతుంటే ఆడిటోరియం లోపల నుంచి చప్పట్లు వినిపించాయి. గవర్నర్ సమావేశం ముగిసినట్లు ఇద్దరూ అటు చూశారు. రండి వెళ్దాం, ప్రైజులు అనౌన్స్ చేస్తున్నారు అటువైపు నడుస్తూ అన్నాడు గోవింద్. మీకీ బహుమతుల మీద ఉత్సాహం ఉన్నట్టు లేదే? కార్తికేయ నవ్వి ఊరుకున్నాడు. మీరెక్కువ మాట్లాడరనుకుంటాను. అలా ఏం లేదు, బహుమతి కన్నా ఎక్కువగా అందర్నీ కలుసుకుందామని వచ్చాను. మీకు తెలుసా, అనూజ్ఞ కూడా పెయింటరే చెప్పింది. పాపం ఆవిడది చాలా విషాదకరమైన కథ కదూ. నడుస్తున్నవాడల్లా ఆగి విషాదకరమైన కథ ఏమిటి అని అడిగాడు గోవింద్. అదే దొంగలు ఆమె భర్త చేయి నరకటం అంటూ చెప్పాడు కార్తికేయ. సగం నుంచే నవ్వటం మొదలుపెట్టాడు గోవింద్ గోపాల్. అతి కష్టం మీద ఆపుకున్నాడు. కార్తికేయ చెప్పటం పూర్తయ్యేసరికి ఇక ఆగలేక పొట్ట చేత్తో పట్టుకుని నవ్వటం మొదలుపెట్టాడు. కార్తికేయ అతడి వైపు చిత్రంగా చూశాడు. విపరీతంగా నవ్వటం వల్ల కళ్ళనీళ్లను తుడుచుకుంటూ గోపాల్ అన్నాడు, ఏమిటి కార్తికేయజీ, షోలే సినిమానా? పదహారో ఏట పెళ్ళయిందా? చెంబల్లోయలో చెయ్యి నరికారా? కింద పడితే అక్కడ అబార్షన్ అయిందా? మొగుడు తీహార్ జైల్లో తీరిగ్గా కూర్చున్నాడా? పొయ్యిలో కట్టె తీసి దొంగనెత్తిన కొడితే కర్ర విరిగిందా అని మళ్లీ నవ్వసాగాడు. కార్తికేయ మాట్లాడలేదు. మా అనూజ్ఞ కోతి గురూజీ, చెప్పిన అబద్ధం చెప్పకుండా చెబుతుంది. మీరు కూడా ఆ ట్రాప్లో పడిపోయారన్నమాట.
తప్పదులేండి, మొహంలో అంత సిన్సియారిటీ కనిపిస్తుంటే ఎవరైనా నమ్మక తప్పదు. ఇద్దరూ ఆడిటోరియంలోకి ప్రవేశించారు. ముందు వరుసలో కూర్చున్న అనూజ్ఞ వెనక్కి తిరిగి వీళ్లని చూసి చెయ్యి ఊపింది. గోపాల్ కూడా చెయ్యి ఊపాడు. సీట్లలో కూర్చుంటూ ఉండగా, గురూజీ ఫూల్ అయినందుకు బాధపడుతున్నారా అడిగాడు. లేదు, రేపు మీరు ఢిల్లీ వెళ్ళాక కాలేజీలో చెప్పుకుని నవ్వుకోటానికి సరదాగా బాగానే ఉంటుందిగా. ఈ ప్రాక్టికల్ జోకుని నేను ఎంజాయ్ చేస్తున్నాను. గోవింద్కి నవ్వొచ్చింది. దెబ్బతిన్న గురుడు దాన్ని కప్పిపుచ్చుకోవటానికి అంతకన్నా ఇంకేమంటాడులే అనుకున్నాడు. ఇంతలో ప్రధాన జడ్జి వచ్చి కవర్ విప్పాడు. అప్పటి వరకు ఉన్న కొద్దిపాటి గుసగుసలు కూడా మాయమై ఆడిటోరియంలో సూది పడితే వినపడేంత నిశ్శబ్దం వ్యాపించింది. బహుమతుల వివరాలు జడ్జి చదవసాగాడు. మొదటి బహుమతి సినిమాటిక్ సస్పెన్స్ కోసం ఒక్క క్షణం ఆగి అన్నాడు. Ramyasmruthi painted by Geetanjali, pen name Kumari Anugna. ఆడిటోరియంలో కరతాళ ధ్వనులు. అనూజ్ఞ కుర్చీలోంచి లేచింది. ఆమెను చూడగానే మరొకసారి హాలు దద్దరిల్లేలాగా చప్పట్లతో నిండింది. అయితే ఈసారి సగం మంది ఆమె అందానికి ముగ్ధులై చప్పట్లు కొట్టారు. కార్తికేయకి ఇదేమీ పట్టలేదు. రెండో బహుమతి ఎవరిదని కూడా పట్టించుకోకుండా అతడు ఆడిటోరియం నుంచి బయటికి నడిచి పక్కనే ఉన్న హాల్లోకి వెళ్ళాడు. ప్రదర్శన నిమిత్తం పెట్టిన బొమ్మలక్కడ ఉన్నాయి. అనూజ్ఞ గీతాంజలి అన్న పేరు మీద పోటీలో పాల్గొందని అప్పటి వరకు అతనికి తెలీదు. అతడు అన్ని బొమ్మల్ని అంతకుముందు చూశాడు. అయితే తెలియకముందు చూడటం వేరు, గీసిందెవరో తెలిసిన తరువాత చూడటం వేరు. సగం మూసుకుపోతున్న రెండు అందమైన కళ్ళు, వాటిమీద అలవోకగా ఒక వల, కింద చిన్న అక్షరాలతో రమ్యస్మృతి అని రాసుంది. మరో మూల గీతాంజలి అని పెయింటర్ పేరు ఉంది. ఆ బొమ్మ గీయటంలో ప్రజ్ఞత లేదు, కాని కృషి ఉంది. జాతీయ పోటీ స్థాయి లేదు, కాని అమాయకమైన లాలిత్యం ఉంది. భావం బావుంది, గీయటం గొప్పగా లేదు. బహుమతుల ప్రకటన మధ్య కార్తికేయ బయటికి రావటంతో గోవింద్ గోపాల్ కూడా అతడిని అనుసరించి వచ్చాడు. తనకు బహుమతి రానందుకు ఉక్రోషంతో కార్తికేయ అలా వచ్చేశాడనుకున్నాడు. కాని అతడు హాల్లోకి వెళ్ళి అనూజ్ఞ బొమ్మ ముందు నిల్చుని అందులో లీనమై చూస్తుంటే గోపాల్కి అర్థం కాలేదు. బొమ్మ బావోలేదా? ఓరగా చూస్తూ అన్నాడు కాస్త వెటకారంగా. బావోలేకపోవటం ఏమిటి? ఆ అమ్మాయి అల్లరి చూస్తే ఆమెలో ఇంత ఆర్ట్ ఉందని ఎవ్వరూ అనుకోరు. ఆ కళ్ళు చూసావా ఎంత బావున్నాయో? నీకు హిందీలో అర్థమయ్యేలా చెప్పటం నాకు చేతకాదు, కానీ తెలుగులో అయితే ఆ కుంచె గీతల్ని కవిత్వంలోకి అనువదించి చెప్పేవాడిని.
గోవింద్ స్తబ్దుడై కార్తికేయ వైపు చూశాడు. అతడికి ఒక్క విషయం స్పష్టంగా అర్థమైంది. బహుమతి రాలేదని తెలియగానే కార్తికేయ వడివడిగా బయటికి వచ్చింది తనకు రాలేదన్న ఉక్రోషంతో కాదు, తన స్నేహితురాలు ఏం వేసిందో చూద్దామని. ఆ ఉత్సాహంలో రెండో బహుమతికి తనకి వచ్చిందో లేదో అని కూడా పట్టించుకోలేదు. పైగా ఆ చిత్రపు అందాన్ని అర్థాన్ని తనకి వివరిస్తున్నానంటున్నాడు. గ్రేట్! ఆ యూనివర్సిటీ కుర్రాడి కళ్లల్లో అప్రయత్నంగా నీళ్లు తిరిగాయి. అనూజ్ఞ కట్టుకథ చెప్పి ఫూల్ని చేసినప్పుడు కూడా మీరు కాలేజీల్లో చెప్పుకుని నవ్వుకోటానికి సరదాగా ఉంటుంది అన్న కార్తికేయ మాటల్లో శ్లేష లేదని, నా మీద వేసే జోక్ మీకు ఆనందాన్నిస్తే ఆ జోక్ నాకు ఆనందమే అన్న భావం మాత్రమే ఉందని అర్థమై కళ్ళు ఆర్ద్రమయ్యాయి. తన ఫీలింగ్ కనపడకుండా మొహం బొమ్మవైపు తిప్పుకుని, గురూజీ ఈ బొమ్మకి అర్థం అన్నాడు. అతడు ఆలోచనల్లోకి జారిపోయాడు. కార్తికేయ ఇంకా ఆ బొమ్మ వంకే చూస్తూ, స్మృతి ఎప్పుడు రమ్యమవుతుంది గోపాల్? జీవిత బాటలో మనతో పయనించి రకరకాల అనుభవాల్ని మనతో పంచుకుంటేనే కదా ఆ ఎడబాటు స్మృతిగా మిగిలిపోతుంది. దానికి సింబాలిక్గా ఆ కళ్ళు. అతడు ఆలోచనల్లోకి జారిపోయాడు. మంగళసూత్రం కడుతున్నప్పుడు పెద్దరికం నటిస్తూ తల వంచుకునే నెపంతో నేల దిగిన నీలికళ్ళు, నేలచూపులు చూస్తూ ఇక నీ మీద అల్లరల్లరిగా గెంతులేయటం కుదరదులే అని భూదేవితో మాట్లాడిన చిలిపి కళ్ళు. మొదటి రాత్రి గుండె అల్మరాలోంచి మౌనాక్షరాల పుస్తకాన్ని తీసి తెరచి రసరమ్య పుటల్ని చదివి చదివించి అలసిపోయిన మత్తు కళ్ళు. నా వంశం కోసం నా పిల్లలకు తల్లై ఆర్ద్ర సంగీతం శృతిలో మాతృస్వప్నాలను నాకు వినిపిస్తూ సొలసిపోయిన పురిటి కళ్ళు. కూతుర్ని అత్తవారింటికి పంపిస్తూ తలుపుచాటున చెమ్మగిల్లిన తడికళ్ళు. పరాయి ఊళ్ళో చదువుకునే కొడుకు కోసం చేటలో బియ్యమేరుతూ పరధ్యానించే గాజుకళ్ళు. ఆ కళ్ళు నా గుళ్ళో దేవుళ్ళు, భక్తి నిండిన దోసిళ్ళు, ప్రేమ భిక్షదానం చేసే పిడికిళ్ళు, నన్నాశీర్వదించే ఉష నిషద్వారపు వాకిళ్ళు. ఒక్కోసారి ఆ కళ్ళు నా స్వార్థం గూడులో బెదిరిన పావురాళ్ళు, మరోసారి గ్రీష్మంలో నా బాధల్ని లాలించే లేత మామిడి చిగుళ్ళు. ఆ కళ్ళు రాత్రిళ్ళు కోర్కెకి కొనవేళ్ళు, పగళ్ళు భద్రతకు చెలినెగళ్ళు. అందుకే ఆ కళ్ళు వెన్నెల పందిట్లో అత్తరు దీపాలు, మగవాడికి మాత్రమే సొంతమైన స్వప్న సుగంధ మందిరాలు. అలాంటి కళ్ళు శాశ్వతంగా మూసుకుపోతే కార్తికేయ ఆలోచనల నుంచి తేరుకున్నాడు.
ఆ కింద వల ఉన్నది చూసావా గోపాల్? అది మృత్యువు. వాస్తవంలో సగభాగాన్ని లాక్కెళుతుంది. అందుకే అది రమ్యస్మృతి అయింది. గోపాల్ ఆశ్చర్యంతో కొంతసేపు మాట్లాడాక చివరికి అన్నాడు, మిమ్మల్ని చేసుకోబోయే అమ్మాయి ఎవరో చాలా అదృష్టవంతురాలు. నాకు వివాహం కాలేదని ఎందుకనుకున్నావు? నా భార్య పేరు శ్రీకళ్యాణి అన్నాడు కార్తికేయ. ప్రియనేస్తాలు, ఇక్కడితో నాలుగవ అధ్యాయం పూర్తయింది. ఈ నవల గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు. ఇట్లు మీ రోజారమణి.